సంవత్సరం దాటిపోయింది. ఈ రోజుకి దాదాపు 420 రోజులైంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ప్రజలు నమ్మలేని పరిస్థితిలో, కేసీఆర్ గారిని వదులుకోలేని పరిస్థితిలో ఎట్లో అట్లా ప్రజలు నమ్మించాలా, ఎట్లో అట్లా మోసం చేయాలన్న ఆలోచనతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షాలు ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు 420 హామీలు ఇచ్చి ప్రజల యొక్క నమ్మకాన్ని గెలిచి అధికారాన్ని ఈరోజు చేతికొచ్చుకున్నారు. రేవంత్ రెడ్డి గారే కానీ కాంగ్రెస్ పార్టీయే కానీ ఈ సంవత్సరం కాలంలో 420 రోజుల తర్వాత కూడా ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకోకుండా తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక, రాజకీయ, సామాజిక యొక్క పరిస్థితులను నడ్డి విరిచిన ఘనత కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. ఇవన్నిటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకురావాలా, ప్రజల ముందర పెట్టాలా, ఇలా ఎండగట్టాలా, ఎట్లన్నా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలని. ఎట్లన్నా తెలంగాణ రాష్ట్రంలో దేవుళ్ళందరూ కూడా మోసపోయారు, ఎవరికి చెప్పినా కూడా వినే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి గారు ఒక దిక్కు, మంత్రులు ఒక దిక్కు. కనీసం గాంధీ మహాత్ముని కన్నా ఆయన వర్ధంతి రోజున మేము ఆయనకి వినతి పత్రాలు ఇచ్చి ఆయన ద్వారా ఈ ప్రభుత్వానికి, ఈ పార్టీకి బుద్ధి వస్తుందని, కనీసం ఇప్పుడన్నా కళ్ళు తెరుచుకొని తెలంగాణ రాష్ట్రాన్ని బాధ్యతగా పరిపాలిస్తారనే ఒక ఆలోచనతో ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇప్పుడే మీ అందరికి చెప్పినట్టు తెలంగాణలో స్పష్టత వచ్చింది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కేసీఆర్ వెంట నిల్చోవడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. ఇక నుంచి కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం, ప్రతి నెల కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ప్రజల ముందుకు తీసుకుపోయి కేసీఆర్ గారి ఒక మాట తెలంగాణ కోసం కొట్లాడడానికి BRS party సిద్ధంగా ఉన్నది అనే సామెత విన్నామా తెలంగాణలో?
అన్న నిన్న.
స్పీకర్ గారు నిజానికి కూడా తెలంగాణ రాష్ట్రం నడపడానికి మీతో చేత కాకపోతే ఈ రోజు కూడా చెప్తాం, ఈరోజు మీరు దిగిపోండి, మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎట్లా రాష్ట్రాన్ని నడపాలో, ఎట్లా దీన్ని ఆర్థికంగా గాడిలో పెట్టాలో మేము చూపిస్తాం. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చెప్పిందే కానీ కాంగ్రెస్ పార్టీ చెప్పిందే కానీ నమ్మే ఒక పరిస్థితిలో ప్రజలు లేరండి. ముఖ్యమంత్రి గారు రోజుకో మాట, పూటకో అబద్ధం. 3 లక్షల 3.5 లక్షల కోట్ల అప్పుని 6 లక్షలుగా చూపించే ఒక ప్రయత్నం. ఈ సంవత్సరం కాలంలోనే 1,40,000 అప్పులు చేసినట్టు వాళ్ళే చెప్తున్నారు కదా. అప్పులు తీసుకొచ్చి పప్పు కూడా తింటున్నది మీరు, తెలంగాణ రాష్ట్రం కాదు, తెలంగాణ ఆ రోజున్న కేసీఆర్ గారి ప్రభుత్వం కాదు. స్పీకర్ గారే కానీ, వాళ్ళు ఉన్న క్యాబినెట్లే కానీ, లేకపోతే ఎమ్మెల్యే మన ముఖ్యమంత్రి గారే కానీ, వీళ్ళందరూ కూడా ఒక అలవాటు ఏం నేర్చారంటే ఆ పూటకు ఏదో ఒక అబద్ధం చెప్పి కాలం గడుపుకోవాలి. అదే మనం ఇదంతా కూడా దాంట్లో భాగం.